Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి బీఈడీ లేదా బ్యాచులర్ ఆఫ్ ఎడ్యుకేషన్కి సంబంధించి రీసెంట్ చేంజెస్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో అదేంటంటే సో మనకు Jan four two thousand twenty ఫోర్న RCI authority వాళ్ళు ఒక సర్క్యులర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఈ సర్క్యులర్లో బీఎడ్కి సంబంధించి ఎడ్యుకేషన్ ప్రోగ్రామింగ్స్ ఏదైతే ఉందో దాన్ని అప్డేట్ చేస్తున్నట్టుగా మెయిన్గా త్రీ టాపిక్స్ అయితే ఆ యొక్క నోటిఫికేషన్లో అయితే మనకు మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఆ త్రీ టాపిక్స్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అండ్ టాపిక్ వన్ వచ్చేసి ఏంటంటే ప్రజెంట్ బీఈడీ యొక్క కోర్సు డ్యూరేషన్ అనేది మనకు టూ ఇయర్స్ అయితే ఉంది. దీన్ని ఫోర్ ఇయర్స్కి పెంచుతున్నట్టుగా ఆ యొక్క నోటిఫికేషన్లో అయితే వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సెకండ్ థింగ్ వచ్చేసి ఏంటంటే కొత్తగా మనకు ఇంటిగ్రేటెడ్ బీఎడ్ ప్రోగ్రామ్స్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నట్టుగా దాంట్లో అయితే మెన్షన్ చేశారు. బట్ మనకు ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వంలో సో ఇక్కడ మనకి ఇంటిగ్రేటెడ్ బీఎడ్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ మనకు ఒక బ్యాచ్ కంప్లీట్ అయింది అనుకుంటా నాకు తెలిసి. అండ్ థర్డ్ టాపిక్ వచ్చేసి ఏంటంటే సో ఎవరైతే స్పెషల్ బీఎడ్ సంబంధించిన స్టూడెంట్స్ ఉన్నారో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా దీంట్లో అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఈ త్రీ థింగ్స్ గురించి అయితే మనం ఇక్కడ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఎందుకు టూ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్కి ఎక్స్టెండ్ చేస్తున్నారు, అండ్ అదే ఇంటిగ్రేటెడ్ బీఎడ్ అంటే ఏంటి, సో దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, అండ్ అదేవిధంగా సో దీనికి సంబంధించిన టాపిక్ గురించి డిస్కషన్ చేసుకుందాం. అండ్ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఆ యొక్క నోటిఫికేషన్లో ఏం మెన్షన్ చేశారు, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి అయితే మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం ఈ యొక్క సర్క్యులర్ రిలీజ్ చేసిన సంస్థకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. ఇది వచ్చేసి మనకు ఆర్సీఐ వెబ్సైట్ అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఇలా స్క్రోల్ చేసినట్టయితే దానికి సంబంధించిన అప్డేట్ అనేది మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే న్యూ అప్డేట్స్లో so discontinuation of new approval of B Ed special education program from the academic session two thousand twenty four twenty five అని అయితే దీంట్లో మెన్షన్ చేశారు. జస్ట్ దీనిపైన క్లిక్ చేసి మనం ఈ నోటిఫికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ వన్స్ మనం ఈ యొక్క అఫీషియల్ సర్క్యులర్ అనేది డౌన్లోడ్ చేయగానే దానికి సంబంధించిన ప్రివ్యూ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. అండ్ ఇది మీరు క్లియర్గా చూడొచ్చు. సో మనకు ఆర్సీఐ అథారిటీ వాళ్ళు అయితే అఫీషియల్గా అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి Jan four two thousand twenty four అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఈ యొక్క సర్క్యులర్లో టోటల్గా మనకు త్రీ పారాగ్రాఫ్స్ అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈచ్ పారాగ్రాఫ్లో ఏముంది అనేది అయితే మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే పారాగ్రాఫ్ వన్ కావచ్చు, పారాగ్రాఫ్ టూ కావచ్చు, పారాగ్రాఫ్ త్రీ కావచ్చు. టోటల్గా మన యొక్క బీఈడీ లేదా బ్యాచులర్ ఆఫ్ ఎడ్యుకేషన్కి సంబంధించి అది రెగ్యులర్ బీఎడ్ కావచ్చు లేదా స్పెషల్ బీఎడ్ కావచ్చు, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనకు మెన్షన్ చేశారు. ఫస్ట్ అయితే నేను ఫస్ట్ పారాగ్రాఫ్లో ఉన్న కంటెంట్ అయితే మీకు అందిస్తాను. Wait for that. And ఇక్కడ పారాగ్రాఫ్ వన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని మీరు అబ్జర్వ్ చేసినట్టయితే సో మీకు టోటల్ కంటెంట్ ఏంది, ఈ యొక్క సర్క్యులర్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంది అనేది అర్థమవుతుంది. ఫస్ట్ థింగ్ వచ్చేసి సో ఇక్కడ in order to upgrade the competency of teachers and the National Council for Teachers Education has launched Integrated Teachers Education Program under the New Education Policy twenty twenty అని అయితే మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ వరకు మనం ఇన్ఫర్మేషన్ ఫస్ట్ అయితే మనం డిస్కషన్ చేసుకుందాం. సో దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ప్రజెంట్ బీఎడ్కి సంబంధించి that is Bachelor of Education ద్వారా ఏం జరుగుతుందంటే టీచర్స్ యొక్క శక్తి సామర్థ్యాలు అనేవి అంతగా ఇంప్రూవ్మెంట్ అయితే కావట్లేవు. సో దీన్ని అప్డేట్ చేయడం కోసం, వారి యొక్క సామర్థ్యాన్ని పెంచడం కోసం, అప్గ్రేడ్ చేయడం కోసం so National Council for Teachers Education ఏం చేయడం జరిగింది అంటే ఒక కొత్త ప్రోగ్రామ్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ ఏంటి అంటే ఇంటిగ్రేటెడ్ టీచర్స్ ఎడ్యుకేషన్ అయితే మనము So integrated teachers education program అనేది చెప్పొచ్చు. సింపుల్గా దీన్ని ఏమంటామంటే ఇంటిగ్రేటెడ్ బీఎడ్ అనేది చెప్తాం. సో ప్రజెంట్ ఆల్రెడీ మన తెలంగాణలో కొన్ని ఇంటిగ్రేటెడ్ పీజీస్ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. That is integrated chemistry, integrated economics అని. ఇలానే మనకు ఇంటిగ్రేటెడ్ బీఎడ్ కూడా ఇంట్రొడ్యూస్ చేయడం అయితే జరిగింది. సో ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ బీఎడ్ ఏదైతే ఉందో దాన్ని ఏ ఉద్దేశంతో ఇంట్రొడ్యూస్ చేయడం జరిగిందంటే, సో ప్రజెంట్ మనకు new education policy that is twenty twenty అయితే లాంచ్ చేయడం జరిగింది. సో మన మోడీ ప్రభుత్వం అనేది ఈ యొక్క ట్వంటీ ట్వంటీకి సంబంధించిన కాన్సెప్ట్ని దృష్టిలో ఉంచుకొని సో బీఈడీలో చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో ఆ చేంజెస్ ఏంటి అంటే ఫస్ట్ వన్ బీఈడీ ప్లేస్ని రిప్లేస్ చేస్తూ integrated B Ed that is integrated teachers education అయితే ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. అండ్ అదేవిధంగా సో దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ ప్రజెంట్ బీఎడ్ యొక్క ప్రోగ్రామ్ డ్యూరేషన్ ఎంత ఉందంటే టూ ఇయర్స్ అయితే ఉంది. దీన్ని ఫోర్ ఇయర్స్కి ఎక్స్టెండ్ చేస్తున్నట్టుగా ఈ యొక్క సర్క్యులర్లో అయితే మెన్షన్ చేశారు. అండ్ అదేవిధంగా గతంలో ఆల్రెడీ టూ ఇయర్స్ బీఎడ్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఉన్నాయి అండ్ కాలేజెస్ ఉన్నాయి, యూనివర్సిటీస్ ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఏంటంటే అప్రూవల్ అనేది డిస్కంటిన్యూ చేస్తున్నట్టుగా దీంట్లో అయితే మెన్షన్ చేశారు. అండ్ ఎప్పటి వరకు ఇది అప్లికేబుల్ అంటే two thousand twenty third twenty four వరకు టూ ఇయర్స్ అనేది అప్లికేబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉంటుందో that is two thousand twenty four twenty five అనేది ఈ యొక్క అకాడమిక్ ఇయర్ నుంచి సో బీఈడీ ఆఫర్ చేసే కాలేజెస్ అయినా, యూనివర్సిటీస్ అయినా, నెక్స్ట్ వచ్చేసి అదర్ ప్రైవేట్ కాలేజెస్ అయినా కూడా సో ఎలా ఆఫర్ చేస్తాయి అంటే డైరెక్ట్గా ఫోర్ ఇయర్స్ బీఎడ్ని మాత్రమే ఆఫర్ చేస్తాయి. అది కూడా ఇంటిగ్రేటెడ్ బీఎడ్ అయితే ఆఫర్ చేస్తుంది. సో ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ బీఎడ్ అంటే ఏంటి, ఫోర్ ఇయర్స్ ఎందుకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది అనేది మనము వీడియో ఎండింగ్లో అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇక్కడ మేజర్గా ఫస్ట్ పారాగ్రాఫ్లో అయితే మెన్షన్ చేసింది అది ఏంటి అంటే ఫస్ట్ టీచర్స్ యొక్క సామర్థ్యాన్ని పెంచడం కోసం ఎన్సీటీఈ అథారిటీస్ వాళ్ళు న్యూ ప్రోగ్రామ్ని అయితే ఇంట్రడ్యూస్ చేశారు. ఆ ప్రోగ్రామ్ వచ్చేసి ఇంటిగ్రేటెడ్ బీఎడ్ అని చెప్పుకోవచ్చు. దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఎందుకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ సిఫారసు మేరకు దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. దీని ద్వారా ఏం జరిగిందంటే టూ ఇయర్స్ డ్యూరేషన్ ఉన్న ప్రోగ్రామ్ కాస్త మనకు ఫోర్ ఇయర్స్కి అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇది ఎప్పటి వరకు అప్లికేబుల్ ఉంటుందంటే టూ ఇయర్స్ అనేది up to twenty three twenty four academic year వరకు ఉంటుంది. అండ్ ఆ తర్వాత నుంచి ఫోర్ ఇయర్స్ అనేది అప్లికేబుల్ అవుతుంది. అండ్ సెకండ్ పారాగ్రాఫ్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో ఇక్కడ సెకండ్ పారాగ్రాఫ్లో కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే మెన్షన్ చేశారు. సో దాని గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. The counselling has decided not grant to new approval to any institutions for running the two years B Ed special education programs from the academic session two thousand twenty four twenty five అనేది మెన్షన్ చేశారు. సో ఇప్పటి వరకు ఉన్న నార్మల్ బీఎడ్ కావచ్చు లేదా స్పెషల్ బీఎడ్ కావచ్చు, వాటి యొక్క డ్యూరేషన్ ఏంటి అంటే ఓన్లీ టూ ఇయర్స్ మాత్రమే ఉంది. సో ఏవైతే ఇప్పుడు ప్రజెంట్ నార్మల్ బీఎడ్స్ ఉన్నాయో అవి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఇంటిగ్రేటెడ్ బీఎడ్ అయితే ఆఫర్ చేస్తారు. సో ఇంటిగ్రేటెడ్ బీఎడ్ ఆఫర్ చేస్తారు కాబట్టి అది ఫోర్ ఇయర్స్కి అయితే వెళ్తుంది. అండ్ అదేవిధంగా బీఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ మనకు టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే ఉంది. ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ని కూడా ఏం చేస్తున్నారంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి దాన్ని క్యాన్సిల్ చేస్తున్నారు. ఏదైతే టూ అండ్ హాఫ్ ఉందో దాన్ని క్యాన్సిల్ చేస్తూ ఫోర్ ఇయర్స్ అయితే ఈ యొక్క బీఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ కూడా ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అందుకే ఇక్కడ మెన్షన్ చేశారు the counselling decided to not grant to new approvals అని. కొత్తగా కాలేజెస్ ఎవరైతే ఏర్పాటు చేసుకున్నారో వారికి ఈ ఇయర్లో అయినా సరే వారికి అప్రూవల్ అయితే ఇవ్వట్లేరు. డైరెక్ట్గా వాళ్ళు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఏం చేయాలంటే ఫోర్ ఇయర్స్కి మైగ్రేట్ కావాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే the counselling has process developing న్యూ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి సంబంధించి ప్యాటర్న్, ఈ యొక్క ఫోర్ ఇయర్స్ బీఎడ్ ఎలా ఉంటుందనేది దానికి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది వీళ్ళు డెవలప్ చేసి త్వరలో అయితే మనకి ఇంటిమేషన్ ఇస్తామని అయితే చెప్పారు. దేని ప్రకారం డెవలప్ చేస్తున్నారంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం డెవలప్ చేస్తున్నారు. సెకండ్ దాంట్లో ఏం మెన్షన్ చేశారంటే ఫస్ట్ దాంట్లోనేమో బీఎడ్ గురించి మెన్షన్ చేశారు. సో that is four ఇయర్స్కి ఎక్స్టెండ్ చేస్తున్నట్టుగా ఇంటిగ్రేటెడ్ బీఎడ్ అనేది. అండ్ సెకండ్ దాంట్లో వచ్చేసి స్పెషల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ప్రజెంట్ యాక్చువల్గా అయితే టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది. అండ్ దీన్ని మనకు ఫోర్ ఇయర్స్కి ఎక్స్టెండ్ చేస్తున్నట్టుగా, అండ్ ఈ టూ ఇయర్స్ బీఎడ్ ఏదైతే ఉందో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి క్యాన్సిల్ చేస్తున్నట్టుగా దీంట్లో అయితే మెన్షన్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అంటే క్యాన్సిల్ చేయడం అంటే ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు క్యాన్సిల్ చేయరు. ప్రజెంట్ ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో వాళ్ళు ఫోర్ ఇయర్స్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ బీఎడ్ కంప్లీట్ చేసిన వాళ్ళు లక్కీ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు, వాళ్ళకి టూ ఇయర్స్లోనే కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ అకాడమీ ఇయర్ నుంచి ఫోర్ ఇయర్స్ అయితే ఉంటుంది. అండ్ లాస్ట్ పారాగ్రాఫ్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే all the institutions, colleges, universities who have desire to run the integrated B Ed. So ఎవరైతే integrated B Ed special education run చేయాలి అనుకుంటారో, అంటే ఇంటిగ్రేటెడ్ బీఎడ్ రన్ చేయాలనుకున్నా స్పెషల్ ఎడ్యుకేషన్ రన్ చేయాలనుకున్నా కూడా ఖచ్చితంగా ఆ కాలేజ్ అథారిటీస్ వాళ్ళు ఏం చేయాలంటే మళ్ళీ కొత్తగా వీరికి సంబంధించిన అప్రూవల్ అనేది తీసుకోవాలి. That is NCTE నుంచి అప్రూవల్ తీసుకోవాలి అండ్ సేమ్ టైం ఆర్సీఐ నుంచి అప్రూవల్ తీసుకొని వాళ్ళు వాళ్ళ యొక్క ఇన్స్టిట్యూషన్స్ అయితే రన్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క అప్రూవల్ తీసుకోవడానికి త్వరలో వాళ్ళు వెబ్సైట్ అయితే స్టార్ట్ చేస్తామనేది దీంట్లో మెన్షన్ చేశారు. ఇది ఈ యొక్క ప్రెస్ నోట్ యొక్క మెయిన్ కాన్సెప్ట్. బీఈడి డ్యూరేషన్ అనేది టూ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్కి ఎక్స్టెండ్ చేస్తున్నారు అనేది ఫస్ట్ కాన్సెప్ట్. సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే సో బీఎడ్తో పాటు సో ఇక్కడ మనకి ఏంటంటే ఇంటిగ్రేటెడ్ బీఎడ్ ప్రోగ్రామ్స్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇంటిగ్రేటెడ్ బీఎడ్ చేయాలనుకుంటే దాని యొక్క డ్యూరేషన్ కూడా ఫోర్ ఇయర్స్ ఉంటుంది. అండ్ స్పెషల్ బీఎడ్ అనేది గతంలో వచ్చేసి ఏంటంటే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే ఉండే, ఇప్పుడు దీన్ని ప్రజెంట్ ఏం చేస్తున్నారంటే ఫోర్ ఇయర్స్కి ఎక్స్టెండ్ చేస్తున్నట్టుగా దీంట్లో అయితే మెన్షన్ చేశారు. అంటే ఇక్కడ ఇంటిగ్రేటెడ్ బీఎడ్ అంటే ఏంటి, అందులో కోర్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేస్తారు, స్పెషల్ బీఎడ్ అంటే ఏంటి, దాంట్లో కోర్సెస్ ఏ విధంగా ప్రొవైడ్ చేస్తారనే ఇన్ఫర్మేషన్ కూడా మనం తెలుసుకుందాం. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే సో ప్రజెంట్ మనకు బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ఇది టూ టైప్ ఆఫ్ కోర్సెస్ అయితే ఆఫర్ చేయడం జరుగుతుంది. సో ఒకటి వచ్చేసి ఏంటంటే నార్మల్ బీఎడ్ అని మనం చెప్పుకోవచ్చు. సో దీన్ని నార్మల్ బీఎడ్ అంటే ఎవరైతే తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ ఎడ్సెట్ రాసి కాలేజీలో జాయిన్ అవుతారు. సో దీన్ని మనం నార్మల్ బీఎడ్ అని చెప్తాము. అండ్ అదేవిధంగా స్పెషల్ బీఎడ్ ఏంటంటే so doctor B R Ambedkar open university వాళ్ళు స్పెషల్ బీఎడ్కి సంబంధించిన ఈ యొక్క ఆఫర్స్ అయితే కల్ప కల్పించడం జరుగుతుంది. దాన్ని మనం బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ అయితే మనం చెప్పగలుగుతున్నాం. ఈ యొక్క స్పెషల్ బీఈడి అంటే ఏంటి అంటే ఎవరైతే డిజబిలిటీ ఉన్న పర్సన్స్ ఉంటారో, లైక్ ఇక్కడ సో మెంటల్ డిజబిలిటీ కావచ్చు, నెక్స్ట్ ఫిజికల్ డిజబిలిటీ కావచ్చు, అండ్ అదేవిధంగా ఏంటి అంటే సో నెక్స్ట్ హియరింగ్ డిజబిలిటీ కావచ్చు, I disability కావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న స్పెషల్ నీడ్స్ కిడ్కి టీచ్ చేయడం కోసం ఈ యొక్క స్పెషల్ బీఎడ్ అయితే ఆఫర్ చేయడం జరుగుతుంది. సో స్పెషల్ బీఎడ్ అనేది చాలా తక్కువ కాలేజెస్ అయితే ఆఫర్ చేస్తారు. సో దీనికి సంబంధించి ప్రజెంట్ ఏంటి అంటే స్పెషల్ బీఎడ్కి అయితే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి అడ్మిషన్స్ అయితే తీసుకుంటామని దాంట్లో మెన్షన్ చేశారు. అండ్ అదేవిధంగా నార్మల్ బీఎడ్ ఏదైతే ఉందో ఇంటిగ్రేటెడ్ బీఎడ్ కోర్సెస్ అయితే ఆఫర్ చేస్తున్నారు, అది ఫోర్ ఇయర్స్కి అయితే ఉంటుంది. ఇది దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ అయితే. అండ్ మరి ఇంటిగ్రేటెడ్ బీఎడ్ అంటే ఏంది అంటే సో నార్మల్గా ప్రజెంట్ మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఇంటిగ్రేటెడ్ బీఎడ్ ఆఫర్ చేస్తుంది. అంటే స్టూడెంట్ ఎవరైతే tenth class plus intermediate complete చేశారో వాళ్ళు డైరెక్ట్గా ఇంటిగ్రేటెడ్ బీఎడ్లో అయితే జాయిన్ కావచ్చు. ఇంటిగ్రేటెడ్ బీఎడ్లో మనకి ఏమేమి కోర్సెస్ ఉంటాయంటే బీఏ బీఎడ్ ఉంటుంది, సో బీఎస్సీ బీఎడ్ ఉంటుంది. సో ఇలా బీఏ బీఎడ్ కావచ్చు, బీకామ్ బీఎడ్ కావచ్చు, సో బీకామ్ బీఎడ్.
అండ్ అదేవిధంగా బీఎస్సీ బీఎడ్ ఈ కోర్సెస్ అయితే ఆఫర్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఓన్లీ మనకు బీఏ బీఎడ్, బీఎస్సీ బీఎడ్ అయితే మహబూబ్నగర్ డిస్టిక్లో లాస్ట్ ఇయర్ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సో ఇది మనకు టోటల్గా ఫోర్ ఇయర్స్ అయితే ఉంటుంది. ఎవరైతే ఇంటిగ్రేటెడ్ బీఎడ్లో జాయిన్ కావాలనుకుంటారో మీ యొక్క బీఎడ్ కంప్లీట్ అవుతాకే ఫోర్ ఇయర్స్ అవుతుంది. సో ఆ తర్వాత మరి నార్మల్ బీఎడ్ అనేది ఉంటుందా ఉండదా అనేది తర్వాత సంగతి. ప్రజెంట్ ఏదైతే టూ ఇయర్స్ ఉన్న బీఎడ్ ఉందో దీన్ని ఉంచుతారా, రిమూవ్ చేస్తారా, ఆ ప్లేస్లోనే ఫోర్ ఇయర్స్ బీఎడ్ అనేది ఇంట్రొడ్యూస్ చేస్తారని అయితే మనకి తెలియదు. కానీ ప్రజెంట్ అయితే సో ఇంటిగ్రేటెడ్ బీఎడ్ అయితే ఇంట్రొడ్యూస్ చేస్తారు. ఒకవేళ డిగ్రీ తర్వాత మేము ఇంటిగ్రేటెడ్ బీఎడ్లో జాయిన్ కావాలి అనుకున్నా కూడా మాకు ఫోర్ ఇయర్స్ ఉంటుందా లేదా టూ ఇయర్స్లోనే కంప్లీట్ అవుతుందా అని డిఫరెంట్ డిఫరెంట్ క్వైరీస్ అయితే చేస్తారు. దీనికి సంబంధించి ఇంకా అఫీషియల్ ప్రెస్ నోట్ అయితే వాళ్ళు రిలీజ్ చేయలేదు. ఆ ప్రెస్ నోట్ వచ్చినాక ఈ టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. సో ప్రజెంట్ అయితే ఏంటంటే సో బీఈడీ ఏదైతే ఉందో దాన్ని టూ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ ఎక్స్టెండ్ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ కోర్సెస్ అనేది క్లోజ్ చేస్తున్నాము, డిస్కంటిన్యూ చేస్తున్నాము అని అయితే మెన్షన్ చేశారు. అండ్ బీఈడీ స్పెషల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ఈ అకాడమిక్ ఇయర్లో కాకుండా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఫ్రెష్ రిజిస్ట్రేషన్ చేసుకొని అండ్ కొత్తగా స్టూడెంట్స్కి అయితే సీట్లు అలాట్ చేయాలని అయితే దాంట్లో మెన్షన్ చేశారు. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అదేవిధంగా కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.